పాస్టర్లకు ఉన్న ట్రైనింగ్ ఏంటి?
హ్మ్.
ఒకడు ఏదో ఆశతో వచ్చాడు యేసు దగ్గరికి, వాడికి వెంటనే అనుకున్నది జరగలేదు.
హ్మ్. అంత విచక్షణ లేకుండా ఉన్నారండి జనం?
ఉన్నారు గొర్రెలు, అందుకే అది గొర్రెలు అనేది.
అంత విచక్షణగా లేరండి.
ఇప్పుడు ఎందుకంటే మీకు ప్రతిరోజు న్యూస్ పేపర్లు వస్తూనే ఉంటాయి కదా, మోసాలు జరుగుతున్నాయి మోసాలు జరుగుతున్నాయి. మీరు ఫోన్ ఆన్ చేస్తే సైబర్ మోసాలు జరుగుతున్నాయి, ఎవరు ట్రాప్లో పడకండి అని చెప్పి ప్రభుత్వమే పని కట్టుకుని ప్రచారం చేస్తుందా?
అవును. హ్మ్. హ్మ్. చేస్తుంది.
ఎవ్రీడే మోసం మళ్ళీ జరుగుతూనే ఉంటాయి చూడండి. అందుట్లో బాగా చదువుకున్న వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, రిటైర్ అయిపోయిన వాళ్ళు లక్షలు లక్షలు పెట్టి మోసపోతున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఆ మాత్రం చదువు లేదు, సోషల్ మీడియా వాడే వాళ్ళందరూ వాడేవాళ్ళే కదా.
ఇప్పుడు ఇందులో తప్పెవరిదంటారు?
మనిషి సహజంగా ఉన్నాడు, బలహీనతలను ఆసరాగా చేసుకుని
అదే అండి. ఆడొచ్చి వాడు బిజినెస్ చేసుకోవడం తప్పంటారా? లేదంటే దానికి ఆ అవేర్‌నెస్ క్రి లేకుండగా ముందుకెళ్ళిపోయినోడు తప్పంటారా? ఇప్పుడు ఒకసారి త మోసపోయాం సార్. సో, మన బలహీనత అనుకుందాం. లేదంటే మన తెలివి తక్కువతనం అనుకుందాం. రెండోసారి కూడా మనం మోసపోయాం. సరే కొంచెం రిస్క్ తీసుకున్నాడు అనుకుందాం. మూడోసారి కూడా మోసం అయిపోయినటువంటి వాడిని ఏమనాలి మనం?
ఒక్కడే పదే పదే మోసపోవట్లా.
ఆ!
వాళ్ళకి ఈరోజు ఈ ఊర్లో కొంత దొరికారు, ఇంకో రోజు ఇంకో ఊరు పోతారు.
హ్మ్.
వాడికి మొదటిసారే, కానీ మోసం చేసేవాడికి అదే ధోరణి పదే పదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రైస్తవంలోకి వెళ్ళి మోసపోయిన వాళ్ళు మేము మోసపోయామని తెలుసుకోవడానికి ఒక దశాబ్దం పట్టవచ్చు ఒక్కొక్కడికి.
హ్మ్.
ఒకడికి జీవితం ఖర్చు అయిపోయినా తెలియకపోవచ్చు, ఒకడు ఒక సంవత్సరానికి కళ్ళు తెరుచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందులో వెనక్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ మళ్ళీ మళ్ళీ మోసపోవట్లే వీళ్ళు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మా ద్వారా gharvapsi అయిన వాళ్ళు మళ్ళీ మోసపోయి అందులో పోవట్లా.
హ్మ్. అయితే ఇక్కడ ఆహ్, మీరు మొట్టమొదటిగా చేసింది క్రైస్తవ ఆ ధోరణిలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువైతే సమాజానికి నష్టమని మీరు చెప్తున్నారు.
క్రైస్తవ భావజాలం ప్రమాదం అంటున్నాం.
క్రైస్తవ భావజాలం వారి సంఖ్య గనక పెరిగినా ప్రమాదమే.
ప్రమాదమే.
అంటే ఆహ్, ఇందాక మీరు నాగపూర్‌ని ఉదాహరణగా తీసుకున్నారు.
నాగాల్యాండ్
నాగాలాండ్‌ని ఉదాహరణగా తీసుకున్నారు. ఇప్పుడు నాగాలాండ్‌లో వాళ్ళ ఆహ్, మెజారిటీ క్రైస్తవ్యం ఉండడం వలన వాళ్ళు ఇప్పుడు సెపరేట్ కంట్రీ కావాలనుకుంటున్నారు. ఒకప్పుడు మనం అనేకమైన దేశాలతో విడిపోయినటువంటి రీజనే అక్కడ కూడా ఉంది అనేటువంటిది మీ ఆరోపణ.
అవును,
ఓకే. అది రేపొద్దున్న ఇక్కడ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో జరగవచ్చు. లేదంటే దే భారతదేశం హ్మ్.
తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ స్టేట్మెంట్స్ వచ్చినాయి, మా క్రైస్తవులకు సెపరేట్గా కంట్రీ ఇచ్చేయండి అని చెప్పి విజయ్ కుమార్ మాట్లాడాడు, పిడి సుందరరావు బృందంలో ఎవరో మాట్లాడారు.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని డిమాండ్స్ లాగా మెల్లగా మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక తేనె తుట్టిని కదుపుతున్నారు, రాయేసి చూస్తున్నారు, ఫస్ట్ రియాక్షన్ ఎలా వస్తుందో చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దాని మీద తీవ్రంగా నిరసనలు వచ్చాయి కాబట్టి వెనక్కి తగ్గారు.
హ్మ్.
అదే పెద్దగా రెస్పాన్స్ లేదు, సైలెంట్గా ఉన్నారు మెల్లగా.
అది మన డెమోక్రాటిక్ కంట్రీలో కుద అంత అవ్వదు కదా! ప్రజాస్వామ్య కంట్రీలో ఇలాంటి నినాదాలు అంతగా కుదరకపోవచ్చేమో కదా ఇప్పుడు.
అంటే ఇప్పుడు మా మీద వివక్ష జరుగుతుంది, మాకు హక్కులకు భంగం కలుగుతుంది, మాకు ఒక సెపరేట్ కంట్రీ ఇచ్చేయండి అంటున్నారు.
హ్మ్. అని ఎవరో ఒకరు అందులో నుంచి ఒకరు రిప్రజెంట్ చేస్తున్నారే తప్పితే, కానీ క్రైస్తవులందరిలో అదే భావజాలం ఉందని మనం మనం మాట్లాడుకోలేం కదా!
ఎవరో ఎవరో ఒకరితోనే మొదలు పెడతారు, క్రమక్రమంగా ఆ భావనని.
హ్మ్. ఇప్పుడు మీరే అన్నారు నిరసన వచ్చిన వెంటనే నోరు మూసుకొని కూర్చున్నారని మీరే అంటున్నారు కదా!
నిరసన ఎక్కడి నుంచి వచ్చింది? హిందువుల నుంచి వచ్చింది, క్రైస్తవుల నుంచి రాలేదు.
హ్మ్.
అంటే క్రైస్తవులు ఏంటి న్యూట్రల్గా ఉన్నారు కొంతమంది, సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, న్యూట్రల్గా ఉన్నారు తప్ప క్రైస్తవులు ఎవరు కూడా విజయ్ కుమార్ మాట్లాడిన తప్పని చెప్పలా.
హ్మ్. నైంటీ పర్సెంట్ ఉంటారు. హ్మ్.
దేశ దేశాన్ని ముక్కలు చేయడం ఏంట్రా అని చెప్పి ఎవరు అనలా.
హ్మ్.
అంటే అవకాశం వస్తే వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
అది తప్పది. ఆ స్టేట్మెంట్ తప్పే విజయ్ కుమార్ గారు చేసింది.
ఇంకొకటి,
ఇప్పుడు మనది ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం మనది. సో మన దేశంలో అందరూ కలిసికట్టుగా బ్రతకాలనేటువంటిది ఆలోచన. అంటే సమా నేషన్కి ఏదైతే హితమో, జాతీయవాదానికి ఏదైతే హితమో, జాతి జా జాతీయతకు ఏదైతే మేలు కలిగిస్తుందో అది మనందరం కూడా టుగెదర్గా వర్క్ చేసి పనిచేయాలనేటువంటిది ఒక విధానం. అంటే రాజకీయ రాజ్యాంగం ప్రకారం.
అది హిందుత్వంలో ఉన్నప్పుడే సాధ్యమవుతుందండి.
హ్మ్.
మొత్తం అఖండ భారతదేశం కూడా ఏకాత్మతా భావన కలిగి ఉండటం అనేది హిందువులకే సాధ్యం.
హ్మ్. హ్మ్. అంటే మొత్తం అందరూ హిందువులుగా ఉంటే సాధ్యం అంటారా మీరు?
లేదు మెజారిటీగా ఉన్నప్పుడు హిందూ భారతదేశం సురక్షితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వంద మంది హిందువులు ఉన్న చోట ఇద్దరు క్రైస్తవులు లేదా ఒక క్రైస్తవుడు ఉన్న ప్రశాంతంగా బ్రతికేస్తాడు, వాళ్ళకి ఎలాంటి సమస్య ఉండదు.
హ్మ్. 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 వంద మంది క్రైస్తవులు ఉన్న చోట ఒకరు ఇద్దరున్న హిందువులు ప్రశాంతంగా బతకలేరు అనేటువంటిది.
వంద మంది బ్రతకలేరు, ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
మన నెల్లూరులో లైవ్ ఎగ్జాంపుల్, ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
వంద మంది క్రైస్తవులు అవసరం లేదు, వంద మంది హిందువుల మధ్యలో పది ఇళ్ళున్నా కూడా రెండు
అయితే ఇప్పుడు మన భారతీయ దేశంలో మెజారిటీ హిందువులు అండ్ కాన్స్టిట్యూషను ఉంది. మరి దాన్ని ఎందుకు ఎదుర్కోలేకపోతున్నారు? మనందరం కలిసి ఫైట్ చేద్దాం రండి.
అదే కదా మేము చేసేది. ఇప్పుడు హిందువులందరినీ మేలుకొల్పడమే.
అదే మీరు చేసే ప్ర ప్రయత్నం డివైడ్ని ఇంకా పెంచేదిలాగా ఉంటుంది.
లేదు లేదు, హిందువులని సంఘటితపరచు.
మిమ్మల్ని చూసి మా క్రైస్తవులు కూడా ప్రేరేపితమయ్యి మీ ధోరణిలోని వాళ్ళు కూడా ప్రసంగాలు చేస్తున్నారు.
ఆల్రెడీ
దాని మూలంగా ఈ దూరం కిలోమీటర్కి వచ్చేసింది ఆల్రెడీ.
ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు శివశక్తి వచ్చింది కాబట్టి పాస్టర్లు మాట్లాడుతున్నారని కాదు, ఆల్రెడీ వందల సంవత్సరాల నుండి దైవదోషం చేస్తూనే ఉంది. ఈరోజు కొత్తగా చేసేది కాదు, కాబట్టి సోషల్ మీడియా వచ్చింది కాబట్టి బయటికి తెలుస్తున్నాయి అంతే.
అంటే ఇప్పుడు యాక్చువల్లీ వందల సంవత్సరాలు అంటే వందల సంవత్సరాలు నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత రోమన్ క్యాథలిక్, పెంటికోస్టు, బాప్టిస్ట్ ద్వారా స్టార్ట్ అయినాయి ఇవి.
స్వతంత్రానికి పూర్వం లేవా?
ఏంటంటే స్వతంత్ర పూర్వానికి బ్రిటిషుల కాలంలో వాళ్ళు రోమన్ క్యాథలిక్ ఉంది, బాప్టిస్ట్ ఉంది ఏమండి. తర్వాత ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత కదా పెంటికోస్ట్ కానీ మిగిలిన శాఖలు కానీ డెవలప్ అయింది, వచ్చింది. పైగా అప్పుడు ఏంటంటే చాలా రేర్, చాలా మందికి రీచ్ అవ్వలేదు క్రై క్రిస్టియానిటీ. ఇప్పుడు ఎప్పుడు రీచ్ అయింది? నెమ్మదిగా గ్రామాలను బట్టి గ్రామాలను బట్టి గ్రామాలను బట్టి పెరిగాయి.
స్వతంత్రానికి పూర్వం వివేకానందుడు మాట్లాడాడు మత మార్పిడి గురించి. ఒక హిందూ మత మార్పిడి అయితే హిందువుల సంఖ్యలో ఒకటి తగ్గినట్లు కాదు, హిందుత్వానికి ఒక శత్రువు పెరిగినట్లు అని చెప్పాడు. అంటే మత మార్పిళ్ళ ద్వారా
దేని క్రిస్టియానిటీని ఉద్దేశించా లేదంటే అదర్
క్రిస్టియానిటీని ఉద్దేశించి చెప్పాడు.
ఎక్కడ ఉందండి అప్పుడు క్రిస్టియానిటీ? ఎలా ఎవరు వచ్చారు అప్పుడు? ఎవరు మిషనరీగా పనిచేశారు?
మీ వాళ్ళే చెప్తారు కదా మొదటి శతాబ్దంలోనే తోమా వచ్చాడు భారతదేశానికని.
తోమా వచ్చాడు అనేటువంటిది ఉంది. అది తోమా వచ్చాడనేటువంటిది ఉందండి.
మరి అప్పటి నుంచి మత మార్పిడి కంటిన్యూ చేస్తున్నారు.
కొంతమంది దాన్ని అగ్రీ అవుతారు, కొంతమంది అగ్రీ అవ్వరు కూడా క్రిస్టియానిటీలో. అటు ప్రూఫ్స్ లేవు కదా, ఆయనే వచ్చారనడానికి తోమా లాంటి పేరు పెట్టిన వాడు ఎవడన్నా వచ్చి ఉంటాడేమో అనేటువంటి సందేహం కూడా మాలో కొంతమంది వ్యక్తీకరిస్తూ ఉంటారు.
ఇంకెందుకు, ఇప్పుడు మనకి గోవాలో పదిహేను వందల అరవై ప్రాంతంలోనే ఇంక్విజిషన్ అనేది స్టార్ట్ చేశారు. అంటే క్రైస్తవంలోకి మారిన వాళ్ళని హింసించడం అనే పద్ధతి అక్కడ ప్రవేశపెట్టారు. అది పదిహేడవ శతాబ్దం పద్దెనిమిదవ శతాబ్దం వచ్చేటప్పటికి ఆగిపోయింది. శంభాజీ కూడా ఈ గోవా ఇంక్విజిషన్లో హిందువుల్ని కాపాడటానికి ఇక్కడి నుంచి వాళ్ళ తరపున అక్కడికి వెళ్ళి యుద్ధం చేశాడని కూడా ఉంది చరిత్ర. అంటే మొన్న ఏదో బ్రిటిషర్స్ వచ్చారు, లేకపోతే స్వతంత్రానికి పూర్వం, స్వతంత్రం వచ్చిన తర్వాత అని కాదు. సరే, మీ వాళ్ళు చెప్తున్నట్లుగా మొదటి శతాబ్దంలో తోమా వచ్చాడు అవి పక్కన పెట్టినా ఒక నాలుగైదు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ క్రైస్తవ మిషనరీలు హిందుత్వం అదే భారతదేశంలో ప్రవేశించడం, అక్కడ వాళ్ళ స్ట్రెంగ్త్ పెంచుకున్న చోట హింస చేయడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. నాలుగైదు వందల సంవత్సరాల నుంచి బలంగా ఉన్నాయండి. మొన్న ఏదో స్వతంత్రం వచ్చిన తర్వాత అని లేదు,
అంటే మోస్ట్లీ బాగా రీచ్ అయినటువంటిది మహా అయితే ఒక ఇరవై సంవత్సరాల క్రితం నుంచి, అలాగనే మొన్న పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి బాగా చర్చిలు పెరిగాయి, సువార్థికులు పెరిగారు, ఏమండి విశ్వా విశ్వాసులు కూడా పెరిగారు.
లేదు లేదు స్వతంత్రానికి పూర్వమే స్వతంత్రానికి పూర్వమే కుల వివక్ష పేరుతో ఒక కమ్యూనిటీని, ఎస్సీ కమ్యూనిటీని ఎక్కువగా మత మార్పిడి చేశారు. అంటే ఆ రోజుల్లో సామాజికంగా కొంత వివక్ష ఉంటే ఉండదేమో తెలియదు మనకి పూర్తిగా. ఆ సాకు
అంటే కుల వివక్ష కుల వివక్ష కుల వివక్ష ఉందండి.
అదే ఆ సాకు చూపించి
అది ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చాప కింద నీరులాగా ఉంది. ఒప్పుకుంటారా?
బహుశా ఈ రోజుల్లో అయితే నాకు తెలిసి ఎక్కడా లేదు.